గురుగారు, ఇప్పుడు ఇది జాతకాల మీద ఎట్లయితే కొంతమందికి అపనమ్మకం ఉందో, ఈ ముహూర్త బలం మీద కూడా నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి గురుగారు.
అడిగాడు.
అంటే అందరూ చక్కటి ముహూర్తాలు పెడతారు, మీరు పెడతారు, ఇంకా పెద్ద పెద్ద దైవజ్ఞులు, ఓ అద్భుతమైన పండితులు పెట్టిన ముహూర్తాలకే చేసుకుంటారు పెళ్ళిళ్ళు కానీ వ్యాపారాలు కానీ. కానీ విధ్వంసం జరిగిపోతుంది. ఏది చక్కగా అంటే దాదాపు ఇప్పుడు తొంభై శాతం వివాహాలు ఫెయిల్ అవుతున్నాయి, తొంభై శాతం వ్యాపారాలు ఫెయిల్ అవుతున్నాయి. ఎక్కడ లోపం జరుగుతుంది?
వ్యాపారాల గురించి పక్కన పెడదాం, వివాహం గురించి అడిగారు చాలా.
రైట్ రైట్.
నిజానికి నా దగ్గరికే వస్తారు, పొంతన చూడమంటారు.
అవును.
పొంతనలో చూసుకోవాల్సింది చూసుకోరు. ఉదాహరణకి నాకు రీసెంట్గా వచ్చిన జంట, మేము ఇద్దరం ప్రేమించుకుంటున్నామండి, జాతకాలు చూడాలండి. నేను ఒకళ్ళ మొహమ్మే చెప్తా, ప్రేమించుకుంటున్నప్పుడు నందోరాజా భవిష్యత్, అసలు నువ్వు జాతకం చూడకు, వెళ్ళిపో, ఏదైతే అది అవుతుంది దూకే.
అచ్చా, ఓహో,
జాతకం చూసుకున్న దగ్గర నుండి ఉదాహరణకు ఆ అమ్మాయి కుజదోషం ఉంది, నీకు లేదు, అది కుదరదు.
కథం ఇంకా టార్చర్.
ధనే వ్యయే చ పాతాళే జామిత్రే చాష్టమే కుజే స్త్రీణాం భర్తృ వినాశాయ పుంసాం భార్యా వినశ్యతి అన్నాడు. అసలు దాంట్లో ఆప్షన్ ఏం లేదు, చేసుకోకూడదు అన్నప్పుడు చేసుకోకూడదు. ఇప్పుడు దీనికి ఏమైంది, కుజదోషానికి ఏదైనా రెమెడీ ఉంటుంది కదండి. ఆ రెమెడీ అన్నది మొదలుపెట్టిన నాడు ఏమవుతుంది, తినేస్తారు.
కథం. అవును.
ఎవరు చేస్తారండి? ఇప్పుడు శాంతి కమలాకరం అని ఒక గ్రంథం ఉంది, వాళ్ళు దాని పేరే చాలామందికి తెలియదు.
అవును.
పంతొమ్మిది వందల ఎనభై ఆరు లాస్ట్ ప్రింట్, వాళ్ళకి లేదు ప్రింట్.
ఓ
నేను కష్టపడి వెతగ్గా నాకు ఒక జిరాక్స్ కాపీ దొరికింది. దాంట్లో గోముఖ ప్రసవ శాంతి. అసలు ఈ పేర్లు ఎవరికి తెలుసు? తల్లిదండ్రుల నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు వాళ్ళు గోముఖ ప్రసవం చేసుకోవాలి అంటే ఏంటి? తల్లిదండ్రుల నక్షత్రాల్లో పిల్లాడు కానీ పిల్ల కానీ పుడితే దోషం. అప్పుడు ఈ పిల్లాడు పిల్ల మళ్ళా గోముఖం నుండి బయటకు వచ్చినట్టు, దాన్ని గోముఖ ప్రసవ శాంతి అన్నాడు.
అచ్చా.
దానికి సంబంధించిన ప్రయోగాలు ఇవన్నీ శాంతి కమలాకరంలో ఉంటాయి, చాలా ఉంటాయి. అలాగా నాలా వేష్ట ఉంటుంది, లేదు ఇప్పుడు చెప్పినటువంటి ఈ కుజదోషాలకి రెమెడీల కింద చూసుకునేటువంటి ఉంటాయి. వాళ్ళు ఇవన్నీ ఎవరికి తెలుసు? వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఆ మోజులో ఉన్నప్పుడు పెళ్లి చేసేసుకోవడం.
కాదు.
ఆ ఇప్పుడు ఊడిపోయేది ఉంటే అది ఫెవికాల్తో అతికించినా ఫెవిస్టిక్తో అతికించినా అదేం నిలబడుతుంది?
అవును.
దానికి ముహూర్తం గురించి కాదు, నైంటీ పర్సెంట్ ఆ పొంతన కుదరట్లా.
ఓకే. ఓకే.
దీంట్లో ఏకనక్షత్ర దోషాలు ఉంటాయి, అది ఎవరు చూసుకోరు. లగ్నాలు ఉంటాయి, చంద్రలగ్నాలు ఉంటాయి, కుజదోషాలు ఉంటాయి, వేద నక్షత్రాలన్నీ అసలు ఆ పేరే వాడికి తెలియదు కదా.
అవును.
వేద నక్షత్రం అని ఉంటుంది. ఉదాహరణకి పూర్వాషాఢకి పుష్యమి వేద నక్షత్రం అవుతుంది. అది చేసుకున్నవాడు ఏమవుతాడు? ఇవేమి మరి ఎవరికి తెలియనప్పుడు అవి ఎలా నిలబడతాయి?
ఓకే.
ఎంతసేపు పాయింట్లు ఒకటే చూసుకుంటే, జంతువులు ఒకటే చూసుకుంటే అది కలవదు కదా. జాతకం కూడా చూసుకోవాలి. ఆ జాతకాలు కుదరకపోవడం ఒక పాయింట్ అయితే, కొన్ని కొన్నిసార్లు నేను చాలా అబ్జర్వ్ చేశాను.
ఓకే.
ముహూర్తం బాగా లేకపోయినా, జాతకాలు కుదరకపోయినా, వాళ్ళకి ఎన్ని సమస్యలున్నా చేసేవాడి హస్తవాసి బాగుండి పెళ్ళిళ్ళు నిలబడ్డ వాళ్ళు చాలామందిని చూశాను.
ఆ! ఆ!
నేను చూశాను.
ఆ! ఓ!
ఉదాహరణకి మనకి పంచపర్వాలు అని ఉంటాయి. అంటే రవి సంక్రమించినటువంటి రోజు ఒకటి, పౌర్ణమి ఒకటి, చవితి ఒకటి, ఇలా కొన్ని రోజులు ఉంటాయి. వాటిలో శుభకార్యాలు చేయకూడదు, చేస్తే నిలబడవు.
హ్మ్.
అలాగే కొన్ని కొన్ని సూత్రాలు కుండబద్దలు కొట్టినట్టు చెప్తాడు. ఏమిటి? వివాహే గురు పుష్యేతు షాణ్మాస మరణం ధ్రువం. ఎన్ని నెలల్లో చచ్చిపోతారు ఇలా చేసుకున్నవాడు అన్నది కూడా వివాహం చేస్తే ఇలాగా, గృహప్రవేశం చేస్తే ఇలాగా, గృహారంభం చేస్తే ఇలాగా. మీరు వివాహం ఒకటే అంటున్నారు, ఎన్ని శంకుస్థాపనలు, ఎన్ని గృహప్రవేశాలు చాలా దారుణమైన తిథుల్లో పెట్టుకుంటున్నారు.
అదే అంటున్నా. ఏ?
చైత్రమాసే గృహారంభే ధనధాన్య పశుక్షయం. ఇది బెస్ట్ ఎగ్జాంపుల్, సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాను. ఆషాఢ మాసంలో గృహారంభం చేయకూడదు, ఆషాఢే గోకులం హంతి అన్నాడు.
ఓకే.
ఒక ఆయన అతి తెలివైన ఆయన ఆషాఢ మాసంలో నేను చేస్తా అని చెప్పి చేశాడు. చేసిన కొంతకాలానికి భార్య గతించింది. రెండో పెళ్లి చేసుకున్నాడు, రెండో భార్య గతించింది. కుటుంబం లేదు, పిల్లలు ఆయన దగ్గర ఉండరు. గోకులం హంతి, గోకులం హంతి అంటే ఏంటి? కుటుంబం లేదు, ఉండదన్నాడు.
ఆ!
పుష్యే చాగ్ని భయం చైవా, పుష్యమాసంలో చేస్తే అగ్ని భయం, ఆ ఇల్లు దగ్ధమైపోతుంది అన్నాడు. మరి ఇవన్నీ శాస్త్రంలో చెప్పినప్పుడు మనం ఎందుకు ఫాలో అవ్వం?
హ్మ్.
ఇది పెళ్ళిళ్ళు ఫెయిల్ అవ్వడానికైనా లేకపోతే వ్యాపారాలు ఫెయిల్ అవ్వడానికైనా ఫస్ట్ ఇండివిజువల్గా వాళ్ళ జాతకం. ఇప్పుడు మీ జాతకంలో వ్యాపారం చేసే యోగం లేదనుకోండి, మీరు వ్యాపారం చేయకూడదు.
ఓకే. హ్మ్.
అంతేగాని ఉద్యోగం మానేసి వ్యాపారం చేస్తూ కొన్ని రెమెడీలు ఉంటాయి. వ్యాపారంలో కోట్లు గణించాలంటే ఎర్రమోట్లో యాలకులు లవంగాలు కట్టుకోవాలి. ఈ లెక్కన మరి మిలీనియర్లు వాళ్ళు ఎన్ని లవంగాలు ఎన్ని యాలకులు వాళ్ళు నోట్లో వేసి తిరిగారు.
<laughs> ఎన్ని లవంగాలు కట్టాలి?
వాళ్ళు
<laughs> అంబానీ ఏం చేసి ఉండాలి ఈ లెక్కన?
ఏం చేసి ఉండాలి వాళ్ళు? వాళ్ళకి యాలకుల ఫ్యాక్టరీయే ఉండాలి.
<laughs> అదే కదా!
అవి ఏమి ఉండవండి. అది చెప్పాను కదా, వాళ్ళు ఏం చేయాలి, కర్మ అవంతా కూడా ఇది దాంట్లోనే ఉంటుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి అది ముహూర్తం కొంత ఫాల్ట్, ముహూర్త దోషాలు కొన్ని పెడుతున్నారు, తెలిసి తెలియని ముహూర్తాలు.
ఓకే.
తర్వాత రెండోది ఏంటంటే ఇండివిజువల్ జాతకం అన్నది చాలా ముఖ్యం.
ఓకే.
అది సరిగ్గా పరిశీలన చేసుకోవాలి, దీనికి ఇది సరిపోతుందా లేదా, సరిపోకపోతే ఏం చేయాలి ఆల్టర్నేటివ్.
ఓకే.
మీరు చేద్దాం అనుకున్నారు వ్యాపారం, మీది బాగాలేదు, భార్య గారి పేరు మీద చేసుకోండి, పిల్లల పేరు మీద చేసుకోండి, పార్ట్నర్షిప్లోకి వెళ్ళండి.
అచ్చా! ఆ! చేసుకోండి. ఓకే.
వేరియస్ ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఎందుకు మనకి అవకాశం లేకపోయినా అందులో దూరి ఉక్కిరి బిక్కిరి అయిపోయి మనం అందులో ఉండిపోవడం.
అవును. ఆ! అలాగే కొందరికి పుట్టిన తేదీలు, పుట్టిన సంవత్సరాలు ఆహ్, ఇదమిద్దంగా ఉంటాయి. అసలు తెలీదు.
అవును అవును
వాళ్ళ పరిస్థితి ఏంటి? వాటి వల్ల ఏమన్నా లోపాలు జరుగుతున్నాయా?
లేదండి. ఇప్పుడు ఉదాహరణకి మీరు అన్నట్టు జాతకం లేదు. జాతకం లేని వాళ్ళు వాళ్ళ భవిష్యత్తును చూచాయిగా తెలుసుకోవచ్చు.
హస్త సాముద్రికము, అంగ సాముద్రికము అనేటువంటి శాస్త్రాలు ఉన్నాయి. నిజానికి ఉన్నాయా అంగ సాముద్రికం, hastha samudrikam అంటే? ఇది ఎప్పటి నుండో ఉన్నటువంటి శాస్త్రం, ఇవాళ కాదు.
అవును.
చాలామంది అపోహ ఏంటంటే ఈ చేతులు ఇలా ముడుచుకుని పడుకుంటే రేఖలు వస్తాయి. అందరూ ఇలాగే ముడుచుకున్నప్పుడు అందరికీ అవే రేఖలు ఉండాలి కదా.
<laughs> అంతే కదా!
అంటే వీడు ఏమన్నా ఇలా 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 ముడుచుకున్నాడా?
లేదుగా.
మరి ఇన్ని కోట్ల ఇండివిజువల్గా ప్రతి మనం ఫింగర్ ప్రింట్, మరి మీరు అన్నట్టు ఇవన్నీ అందరికీ డిఫరెన్సే.
ప్రతి ఒక్కరికి తేడా ఉంటదిగా. ఎట్లా ఉంటది? అవును. అవును.
మనకి రామాయణంలో ప్రస్ఫుటంగా చెప్తారు, రాముడు ఇన్ని ఇంత పొడవు ఉంటాడు. సీతాదేవి ఒకానొక సందర్భంలో చెట్టుకి ఆమె జడ ముడి వేసేసుకుని ఇలా ఉరి కింద వేసుకుని చచ్చిపోదాం అనుకుంటుంది. అటువంటి సందర్భంలో ఆమె ఎడమ చెయ్యి అదురుతుంది, భుజం. ఆడవాళ్ళకి ఎడమ భుజం అదరడం అనేటువంటిది అదృష్టం.
ఓహ్!
మరి అది సాముద్రిక సారంలోది కాదు.
ఓకే.
అలాగే ఒకానొక సందర్భంలో రావణుడు అదిగో రాముడు లక్ష్మణుడు చచ్చిపోయారు అని మాయ సృష్టించి చూపెడితే ఆవిడ ఒక మాట అనుకుంటుంది, నా సాముద్రికంలో వైధవ్య లక్షణాలు ఏమీ లేవు కదా, మరి అటువంటిది నాకు ఎందుకు ఇది వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఆమె.
<coughs>
మరి తర్వాత సాముద్రిక సారం మీరు ఒక్కొక్కళ్ళ చేయి చూడండి, పెద్ద చేయి ఉంటుంది.
అవును.
అకర్మ కఠినం పాణితలం మధ్యే తదున్నతాం, పాణి అంటే చెయ్య. దీనిలో కూడా కొన్ని రకాలు ఉంటాయి. చతురస్రంలో ఉన్న హస్తం ఒకటి ఉంటుంది, దీర్ఘచతురస్రాకారంలో ఉండేది.
ఓకే.
ఒకడికి ఒళ్ళంతా నల్లగా ఉండి అరచేయి ఒకటి తెల్లగా ఉంటుంది.
హ్మ్.
ఒకడికి ఒళ్ళంతా తెల్లగా ఉన్న అరచేయి నల్లగా ఉంటుంది. ఒకళ్ళు అరచేయి సాఫ్ట్గా ఉంటుంది, ఒకళ్ళకి చాలా కఠినంగా ఉంటుంది.
అవును.
ఒకళ్ళకి ఐలాండ్స్, స్పాట్స్, పుట్టుమచ్చలు అన్నీ ఉంటాయి, ట్రయాంగిల్స్ ఉంటాయి, స్క్వేర్స్ ఉంటాయి. ఒక్కొక్కళ్ళకి నాలుగు గీతలు, రెండు గీతలు, ఒక గీతే ఉంటుంది. మీరు ఎన్ని అబ్జర్వ్ చేయాలి చేతిలో. ఈ hastha samudrikam అనేటువంటిది ఈ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకు ఉపయోగపడుతుంది.
ఓహోహో! <clears throat> Okay. హ్మ్.
మనం అది చెప్పచ్చు, hastha samudrikam చెప్పచ్చు, అంగ సాముద్రికం చెప్పచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
ఏమీ లేదు ప్రశ్న. ఇప్పుడు మాది పల్లెటూరులో ఏమంటే మా గేదె వెళ్ళిపోయిందండి సిద్ధాంత్ గారు అంటే వస్తాడు.
అవును. అవును. అవును.
వచ్చినప్పుడు ప్రశ్న లగ్నం చూసుకుంటాం. అరే పలానా వాయువ్యంలో ఉంది, నువ్వు వెళితే దొరుకుతుంది, అక్కడే ఎవడో కట్టాడు రా అని చెప్పి చెప్తాం. వాడు నిజానికి వెళ్ళి చూస్తే పాప అక్కడ గేదె దొరికి తర్వాత రోజు ఒక అత్తం అరటిపళ్ళు పట్టుకొచ్చి దండం పెడతాడు. మరి దేనివల్ల తెలిసింది? ఒక ఆమె మా ఇంటి ఎదురుగుండా ఉన్న ఆమె ఇంట్లో ఉన్న డిస్ప్యూట్స్ తోటి నేను చచ్చిపోతానని చెప్పి వెళ్ళింది. అప్పుడు వాళ్ళు వచ్చి ప్రశ్న అడిగారు, అసలు ఈవిడ బతుకుందా చచ్చిపోయిందా? చావలేదమ్మా, ఈవిడ బతికే ఉంది, ఎక్కడికో ఈ తూర్పు దిక్కుకి వెళ్ళింది, తెలుసున్న వాళ్ళ ఇంట్లో ఉంది, అలాగే ఉంది. అలాగే ఒక ఒక ఆయన వచ్చాడు, మా నాన్నగారండి ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు, ఐదారు సంవత్సరాలు అయింది, బతుకున్నారో చచ్చిపోయారో తెలియదు, ఏం చేయమంటారు? అప్పుడు ప్రశ్నాశాస్త్రం, ఆయన బతికే ఉన్నారు, ఇంకా ఇన్ని నెలల్లో కానీ అన్ని నెలల్లో కానీ ఆయన తాలూకు ఆచూకీ దొరుకుతుంది. మరి అవన్నీ ఎందుకు జరిగాయి?
అవును. ఎలా చెప్పగలిగారు?
ప్రశ్నాశాస్త్రం అదే చెప్తుంది.
ఓహ్! ఓకే.
అయితే ప్రశ్న శాస్త్రం పనిచేయడానికి ఉపాసనా బలం చాలా ముఖ్యం.
ప్రశ్న శాస్త్రం. ఓకే. ఓకే.
ఉపాసన ముఖ్యము, ప్రశ్న శాస్త్రం కూడా తెలిసి ఉండాలి.
అవును.
దానికి సంబంధించిన శ్లోకాలు ఉంటాయి. విద్య ఎంత అమోఘమైనటువంటి విద్య ఉందండి, అది అంతరించిపోయింది.
హ్మ్.
మీకు ఇంకా తెలియదు, చాలామందికి తెలుసును. కర్ణపిశాచి విద్య అని ఒకటి ఉండేది.
ఓకే.
అది ఇలా కూర్చుంటే చెవిలో చెప్పేస్తుంది, మీరు ఏం చేసి వచ్చారు, మీరు ఏం తిన్నారు, ఎలా ఏంటి, గతంలో జరిగినవన్నీ సంఘటనలు చెవిలో చెప్పేస్తుంది.
అచ్చా! ఆ!
కర్ణపిశాచి విద్య అంటారు. అది నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓహ్ my God!
అవి ఎన్ని విద్యలు ఉన్నాయండి. పర పుటం వేస్తే బంగారం వచ్చేది, బంగారం దొరుకుతుంది, తయారు చేశారు ప మన పూర్వీకులు.
ఆ! అవును. అవును. దాన్ని ఏదో అంటారు గదా!
పరశువేది విద్య.
ఆ! పరసవేది. ఆ!
మరి ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి, ఎలా వచ్చాయి, ఇవన్నీ ఎక్కడికి పోయాయి? కేవలం ఏంటి అంటే పరాపర అది దాన్ని ఏంటంటే పారంపర్యంగా కొన్ని కొన్ని అంతరించిపోయి ఇవన్నీ విద్యలే.
హ్మ్.
సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం అంటే ఏడు గుర్రాల మీద సూర్యుడు వస్తాడని కాదు. Whenever a light travels into a prism it will converts into violet, indigo, blue, green, yellow, orange, red అని ఏడు రంగుల్లో విభజించబడుతుంది అన్నది దా శ్లోకం అర్థం.